ఔరా ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యమును అధంకరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతం ఆకర్షించుతున్నదే. వీరు నా నుడులు ఆలించి ఉండరు కదా. ఏమి వీరల రూపలావణ్యాతిశయము, అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరి వయ్యుండును? ఓయి మీరలెవరు? ఇది ఏమి వీరు ప్రతివచనం బియ్యరు? ఓయి మీరలెవరు? ఇచ్చట నుండుటకును గతంబేమి? ఓ ఓ నిమేషత్వమే లేదే. సజీవ మనుష్యాకృతుల వలె భ్రమింపజేయుచున్నవే ఈ సాలభంజికలు. మయుని లోకోత్తర కళా కౌశలం అద్వితీయము. మయుని లోకోత్తర కళా కౌశలము అపూర్వము, అపూర్వము.
నాయనా పరిగెట్టు.
ఏమి ఈ విచిత్ర కల్పన! సభాభవనమున ఉద్యానవనమా? ఓ ఎంత రమణీయముగానున్నది. వివిధ బల భరానత శాఖా శిఖా తరువర విరాజితంబు, రాజిత తరుస్కంధ సమాశ్రిత దివ్య సురభిళ పుష్పవల్లి మతల్లికా సంభాసురంబు, భాసుర పుష్పగుచ్చ శ్రవన్ మధుర మధుర సాస్వాదనార్థ సంభ్రమత్ భ్రమర కోమల ఝంకార నినాద మేదురంబు, మేదుర మధుకర ఘన ఘన ఘనా ఘన శంకానర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయంబు, రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణంబు, సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ ఆరామ సౌకుమార్యం అత్యంత మనోహరంబు. దినదినానేకనూత్తారామ రంజ శమాన గౌరవ వంశవర్ధన మన ప్రమోదావహంబగు ఈ నిష్కుటము తక్కురులకు అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశము, నిర్వివాదాంశము. కాననే మయసభ మయసభ మయసభయని సామాన్య జనుండు మొదలు రాజగంఠీరవుని పర్యంతము ఏ